హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కేని. ఈరోజు నేను బెంగళూరులో ఉన్నాను. బెంగళూరులో D J I mini four K drone కొనేందుకు హాబీటెక్ మార్కెట్ ప్లేస్కి వచ్చినాను. హాబీటెక్ drone మార్కెట్ ప్లేస్ అనేది బెంగళూరులో ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. నాకైతే సెర్చ్ చేస్తే బాగా వీళ్ళదే బాగా కనిపించింది రేటింగ్స్ అన్నీ. వీళ్ళ దగ్గర డ్రోన్ కొనేందుకు వచ్చాను. రండి, లోపలికి వెళ్ళి మనం డ్రోన్ డెలివరీ తీసుకుందాం.
హాబీటెక్ drone మార్కెట్ ప్లేస్ వాళ్ళే మొత్తం నా చేత అన్బాక్సింగ్ చేయించారు. సీల్తో సహా మొత్తం నా చేత తీయించి టెస్ట్ ఫ్లైట్ చేసాము లాస్ట్లో. చూడండి, వీడియో చాలా బాగా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కొత్తగా ఎవరైనా డ్రోన్ కొల కొనాలనుకునే వాళ్ళు మాత్రం ఆ బాక్స్ మీద సీరియల్ నెంబర్ ఉంటుంది. అది డీజేఐ అఫీషియల్ వెబ్సైట్లో ఆ సీరియల్ నెంబర్ వేసి చెక్ చేస్తే మనకి అది దాని ఒరిజినాలిటీ తెలిసిపోతుంది. అంటే అంతకుముందే రిజిస్టర్ చేయబడిందా లేదా, ఇది సెకండ్ హ్యాండా లేదా డూప్లికేట్ ప్యాకింగ్లో వచ్చిందా అనేది మనకు తెలిసిపోద్ది. ఆ సీరియల్ నెంబర్ వేస్తే డీజేఐ అఫీషియల్ వెబ్సైట్లో అది నన్ అని రావాలి. నన్ అని వస్తే అది అంతకుముందు రిజిస్టర్ చేయబడలేదు అని దాని అర్థం. వాళ్ళంతా చక్కగా వాళ్ళే చూపించి మరీ నాకు నా చేత అన్బాక్స్ చేయించారు. చూడండి ఎంత బాగుందో. నాకైతే ఎప్పుడెప్పుడు ప్రోడక్ట్ చేతికి తీసుకుందామా, ఎప్పుడెప్పుడు అన్బాక్సింగ్ చేద్దామని భలే తొందర ఉన్నింది. ఎందుకంటే చాలా నాలుగు నెలల నుంచి దీన్ని కొనాలని ప్లాన్ చేసుకుంటా ఉన్నాను. చేసుకొని చేసుకొని ఈరోజు నా నేను డబ్బులు కట్టాను వాళ్ళకి, నా చేతికి వచ్చింది ప్రోడక్టు. అది నా ఆనందానికి హద్దులు లేకుండా పోతుంది. చాలా సంతోషంగా ఉంది అయితే నాకు. దీంతో మంచి మంచి డ్రోన్ షాట్స్ కూడా మీకు తీసి నా వీడియోలో పెడతాను, తప్పక చూడండి మీరు నా వీడియోలు. ఇంకా రాబోయే వీడియోలు వెరైటీగా బాగా మంచి డ్రోన్ షాట్స్తో బాగా మంచి మంచి సినిమాటిక్ షాట్స్తో తీసి మరీ పెడతాను నేను. డ్రోన్ బాగా ఎగరడం నేర్చుకుని. నేనైతే నాకు అసలు ఇంతవరకు నేను డ్రోన్ చేత్తో కూడా ముట్టుకోలేదు, ఇదే ఫస్ట్ టైము డ్రోన్ ఎగరైపోతున్నాను ఆనందం కూడా ఒక పక్క నాకు చాలా లోపల టెన్షన్గా ఉంది. అయితే చక్కగా వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేసి మొత్తం ఎలా ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది చాలా బాగా చెప్పారు వాళ్ళు. నాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ రిసీవింగ్ కానీ వాళ్ళ ఎక్స్ప్లెయినింగ్ కానీ చాలా బాగా చేసి చెప్పారు నాకు. నేను కొన్నది D J I mini four K Fly More combo. Fly More combo అంటే మూడు బ్యాటరీలు వస్తాయి మొత్తం దీంట్లో. మనకి ఎక్కువ ఫ్లైట్ టైం వస్తుంది. ఒక్కొక్క బ్యాటరీ వచ్చేసి కంపెనీ వాళ్ళు ముప్పై రెండు నిమిషాలు వస్తాయని చెప్తున్నారు. కానీ ఎక్కువగా నేను చూసింది యూట్యూబ్ రివ్యూస్లో వాటిల్లో ఇరవై రెండు నిమిషాల నుంచి ఇరవై ఐదు నిమిషాల లోపల వస్తుంది ఒక్కొక్క బ్యాటరీ. అంటే ఒక గంట వీడియోని మనం కంటిన్యూగా తీయొచ్చు అనమాట.
అది మన ఫ్లయింగ్ కండిషన్స్ బట్టి, గాలి వాతావరణాన్ని బట్టి అది మనం టైం ఆధారపడి ఉంటుంది బ్యాటరీ లైఫ్ వచ్చేది. అయితే నాకు అయితే ఫ్లైమోర్ కాంబో అంటారు దీన్ని. చూడండి ఎంత బాగుందో. మొత్తం సెట్ ఓపెన్ చేసి అక్కడ పెట్టేశాను టేబుల్ మీద. ఇప్పుడు టెస్ట్ ఫ్లైకి వెళ్ళబోతున్నాం మేము. నేనైతే ద్రోన్ తీసుకొని నెల్లూరుకు వచ్చేసాను. మా బ్రదర్ వాళ్ళ ఇంటి మీద వెళ్ళి, మిద్ది పైకి వెళ్ళి, నేను ఫస్ట్ టైం, నాకు ఎటువంటి ట్రైనింగ్ లేదు, అనుభవం లేదు, డ్రోన్ని ధైర్యం చేసి ఫ్లై చేసేసాను. చూడండి నెల్లూరులో నా ఫస్ట్ ఫ్లై చూసారా ఎలా ఉందో. నెల్లూరు సిటీ చూడండి, మేమున్న ఏరియా ఎలా ఉందో. చాలా బాగుంది, బాగా వచ్చింది వీడియోలు. నాకైతే చాలా బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇంక నుంచి నా ప్రతి వీడియోలో ఏదో కొన్ని డ్రోన్ షాట్స్ తప్పకుండా పెడతాను, చూడండి. నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఖరీదైన వ్యవహారమే డ్రోన్లు కొనాలంటే. అరవై ఆరు వేలు అయింది అది. హాబీటెక్ వాళ్ళ ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు మీరు. హాబీటెక్ డాట్ ఇన్ అని టైప్ చేస్తే సైట్ దొరుకుతుంది మీకు. లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను చూడండి. గూగుల్ రేటింగ్స్ కూడా బాగున్నాయి వాళ్ళకి, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. నేనైతే పోస్ట్లో తెప్పించుకోలేదు, వాళ్ళ కంపెనీకి వెళ్ళి డైరెక్ట్గా అక్కడే కొనుక్కున్నాను బెంగళూరులో. కొత్తగా ఎవరైనా డ్రోన్ కొనాలనుకుంటే కంపల్సరీ చెక్ చేసుకోండి. దాని మీద ఒక సీరియల్ నెంబర్ ఉంటుంది. డీజేఐ అఫీషియల్ వెబ్సైట్లో ఆ సీరియల్ నెంబర్ వేస్తే దాని స్టేటస్ తెలిసిపోతుంది. ఇది మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్. ఇది చాలా మనం దాన్ని చెక్ చేసుకునే తీసుకోవాలి. అది ఒరిజినలా కాదా అని తెలుసుకొని మనం తీసుకుంటే చాలా మంచిది. చూడండి, నలభై యాభై మీటర్ల ఎత్తు తీసుకెళ్ళాను డ్రోన్ని. అక్కడ నుంచి షూట్ చేస్తే కూడా ఇంత క్లియర్గా ఉంది చూడండి పిక్చరు. మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ తప్పకుండా చేయండి.